నమస్తే అండి, మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు వచ్చేపటికు హుబ్లీ
మాట్లాడు కదా.
మాట్లాడు మాట్లాడు ఏం పర్లేదు.
మిర్చి మార్కెట్ యార్డ్లో ఉన్నాము. ఈరోజు వచ్చేపటికి తారీఖు కనుక చూసుకున్నట్లయితే 15వ తారీఖు 3వ నెల మార్చ్ 2025. ఈరోజు వచ్చేపటికి శనివారం హుబ్లీ మార్కెట్ అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. అలాగే ఇక్కడ చాలా మంది రైతులు అయితే ఉన్నారు, ఒకసారి చూపించండి అక్కడ వరకు. ఇక్కడ సరుకునైతే తీసుకొచ్చారు. వాళ్ళు పెట్టుబడి ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు పంటకు గిట్టుబాటు ధర ఉందా లేదా అనేది కనుక్కుందాం.
సరుకు కూడా తీయండి.
ఒక్కొక్కరు ఒక్కో ఏరియా నుంచి వచ్చారనమాట, కనుక్కుందాం. ఇక్కడ చూపించండి అన్న, మీదే ఊరు?
మాది బాగలకోట, ఆంధ్ర బాగలకోట.
బగల్కోట. అంటే ఆంధ్ర నుంచి ఇక్కడికి వచ్చారా?
బాగలకోట.
మీ ఏరియా రాగడే మామూలు ఎర్నాల రేగడేనా?
రేగడి.
ఏం వేశారు రకం?
డబ్బి 13 ఎకరాలు డబ్బి.
డబ్బి వేశారు. డబ్బి వేశారు. ఎంత వచ్చింది పంట?
పంట అంతే 7 క్వింటాలు, 7, 7 లాస్ట్.
7 క్వింటాలు. అంటే ఫస్ట్ కటింగా?
మొత్తం ఒకే కటింగ్,
ఒకే కట్టి.
మొత్తం ఒకే కటింగ్.
ఒకే కటింగ్.
రేటు తక్కువ పడి ఉంటుంది.
రేటు ఫస్ట్లోనేమో కొద్దిగా పర్లేదు, 36,000, 32 కొద్దిగా.
36,000 అమ్ముకున్నారా? అంటే వాటర్ ఉందా దానికి?
వాటర్ ఆల్మట్టి ఏరియా మొత్తం.
అంటే మీరు కౌలుకు తీసుకున్నారా ఏమన్నా?
కౌలుకు తీసుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
అదే ఎకరానికి 15,000.
ఎకరానికి 15,000. పర్లేదా పంట?
పంట పర్లేదన్నా రేట్లు అనేది మరి అంత ఘోరంగా. ఫస్ట్లో జనవరి ఫిబ్రవరిలోనే రేటు పర్ల 36 చిక్కింది. నెక్స్ట్ ఇక్కడ హుబ్లీలోనే 33,000 చిక్కింది. మళ్ళీ ఎప్పుడైతే ఫిబ్రవరి ఎప్పుడైతే సరుకు ఎక్కువైతే పెరిగింది, ఇక అప్పటి నుంచి 23,000, 22,000 ఇక తగ్గించేసారు మార్కెట్.
అవును, తగ్గింది. అవును,
దీని ప్రకారం ఏంటంటే మార్కెట్ సరుకు ఎక్కువ వచ్చే కొద్దీ రేట్లు తగ్గించేసారు,
డౌన్ అయింది. ఇక్కడ ఆంధ్ర సరుకు వచ్చే కొద్దీ ఇక్కడ కర్ణాటక సరుకు డిమాండ్ తగ్గింది.
డౌన్ అయిపోయింది, తగ్గిపోయింది.
అంటే ఇప్పుడు మీకు పెట్టుబడి ఎంత అవుతుంది అక్కడ?
మాకు 1.5 లక్షలు, 1.5 లక్షలు.
1.5 లక్షలు. తక్కువ అయితే లేదు. మీది ఏ ఊరన్నా?
మాది ఆంధ్ర.
మీది ఆంధ్రానే. మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారు?
నేను 10 ఎకరాలు చేస్తాను.
ఎంత వచ్చింది ఈల్డింగ్?
ఈల్డింగ్ 5 కాడికి వచ్చింది.
5 కాటికి. ఎంత రేటుకి అమ్ముకున్నారు?
ఫస్ట్ మామూలు 30,000 దాకా పోయింది. ఇప్పుడు వచ్చేటప్పటికి 22, ఇంకా డౌన్ అవుతుంది అంటున్నారు.
అవునులే, 15, 16 వేలు కూడా అంటున్నారు.
అంటున్నారు.
ఈరోజు ఎన్ని బస్తాలు తీసుకొచ్చారు?
ఈరోజు ఒక 50 బస్తాలు.
ఇక్కడ ప్రధానంగా పంట ఏవి పండిస్తున్నారు ఇక్కడ? ఉద్యానవన పంటలు కానీ, ఇక్కడ వ్యాపార పంటలు అంటే వాణిజ్య పంటలు.
లోకల్
వాణిజ్య పంటలు మిర్చి, పత్తి,
పత్తి
అంతే.
అంతే, అవి రెండే.
మొక్కజొన్న.
మొక్కజొన్న. అంటే ఇప్పుడు ఖర్చు ఏ దానికి ఎక్కువ అవుతుంది? మిర్చికి ఎక్కువ అవుతుందా, పత్తికి ఎక్కువ అవుతుంది?
మిర్చికి ఎక్కువ అవుతుంది. మిర్చికి ఎక్కువ అవుతుంది.
పత్తి బాగానే ఉందా ఈ ఏరియా?
కొంచెం అంత ఇదేం లేదు. ఎరుపు గులాబీ రంగు పురుగు ఉంది కదండి, దానివల్ల బాగా ఎఫెక్ట్ ఉంది.
అవునవునులే, బాగా ఎఫెక్ట్ ఉంది. ఇక్కడ మీకు ఎన్ని ఏళ్ళ నుంచి స్థిరపడి ఇక్కడ మీరు?
మేము ఇక్కడ వచ్చి 20 సంవత్సరాలు.
20 సంవత్సరాలు. పర్లేదా ఇక్కడికి వచ్చిన తర్వాత నుంచి అక్కడికి ఇక్కడికి?
పర్లేదు. ఇప్పుడు గత ఈ కరోనా నుంచి కొంచెం బాగా డౌను.
2022 నుంచి డౌన్, అంతకుముందు పర్లేదు.
పర్లేదు.
ఇక్కడ 2043, 5531 ఏమైనా సాగు చేయరా?
5531 చేయరు, 2043 చేస్తారు.
అవునా? ఇక్కడ వర్షాధారంగా పండినట్టు ఏమన్నా ఉన్నాయా మీ దగ్గర?
వర్షాధారంగా అనేది ఇక మిరప, ఉల్లిపాయ, ఉల్లి ఎక్కువ వేస్తారు.
కాదు, ఇప్పుడు నాటు డబ్బీ కానీ కడ్డీ కానీ ఇక్కడ విత్తనాలకి ఎవరన్నా వేస్తారా?
వేస్తారు.
ఉన్నాయా మీకు దగ్గర?
లేవు.
లేవు, లేవు.
ఒకవేళ వాళ్ళు అమ్మరు.
అమ్మరు.
ఎందుకంటే వాళ్ళు వచ్చేది మొత్తం హుబ్లీకే తీసుకుంటారు.
హుబ్లీ సైడ్.
ఎందుకంటే మేము కొత్తగా వచ్చినప్పుడు మేము అడిగాం, మాకే కావాలి విత్తనాలు కావాలంటే వాళ్ళు ఇవ్వరు.
కటింగ్ ఎన్ని రోజులు పడుతుంది వర్షాధారంగా ఇక్కడ వేసే పంటలు?
ఏంది?
కటింగ్ అంటే ఇప్పుడు వీళ్ళు ఇక్కడ బగల్కోట ఏరియాలో ఉన్నారు మీరు. ఇక్కడ కటింగ్ వచ్చేసి 6 నెలలు అంటే జనవరి కటింగ్ అవుద్దా?
6 నెలలు పడుతుంది.
జనవరి.
జనవరికి వస్తుంది.
లోకల్ జనవరి అయిపోద్ది.
కొంచెం లోకల్ వాళ్ళు అవుతాయి. మన ఏమో ఇంకొక ఫిబ్రవరి.
ఫిబ్రవరి నెలాఖరు, మార్చి. ఫిబ్రవరి నెలాఖరు, మార్చి.
మీదే ఊరు పెద్దయినా? ఏ ఊరు?
వ్యాపారం చెప్పు.
మీరు? ఏనన్నా?
లోకల్ మా ఏరియాలో ఎక్కువ ఏంటంటే బయలు పొలాలు లోకల్.
మీరేం తీసుకొచ్చారన్నా? సింజెంటా. ఏ ఊరునా? గుల్లల్లో.
మాట్లాడు, రెండు మాటలు.
ఎన్ని ఎకరాలు వేశారు? 4 ఎకరాలు. ఎన్ని సంవత్సరాలు? తక్కువనే. ఇదే ఆరంభంలో కొంచెం ఫస్ట్ కటింగ్నా? అవునా? ఎంత రేటు పోతుందా మార్కెట్లో? అంతే, భారీ నష్టం. పెట్టుబడి ఎకరాకి లక్ష పైన అయింది. మీది ఏ ఊరు? ఇదండి రైతుల పరిస్థితి అయితే అనమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో మిరప సాగు చేయడానికి చాలా ఇబ్బందికి అయితే గురవుతున్నారు. ఇప్పుడు ధరలు కూడా లేవన్నమాట ప్రస్తుతానికైతే. ఎక్కడే కానీ ఏ సీడ్ ఎంచుకున్నా కూడా రేట్స్ అయితే లేవని అయితే చెప్పడం జరిగిందనమాట. ఉంటాను మరి, మరొక వీడియోతో మీ అర్జున్.
నెక్స్ట్ సంవత్సరం.